అందరికీ నమస్కారం అండి. మా అమ్మ చనిపోయిన రోజండి May thirty first. అమ్మ చనిపోయిన రోజు శుక్రవారం వచ్చిందండి. అమ్మ చనిపోయింది కదా, ఆమె జ్ఞాపకంగా ఏదైనా చేయాలనుకున్నానండి. చేయాలనుకొని వచ్చి one and half K G sweet తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ జిలేబీ తీసుకున్నా, ఎందుకంటే అమ్మకు జిలేబీ అంటే చాలా ఇష్టం. తీసుకునేసి ఒక ఫైవ్ హండ్రెడ్కి చేంజ్ తీసుకున్నాను. అంటే డబ్బులు కూడా ఇద్దాము, స్వీట్ ఇచ్చిన తర్వాత డబ్బులు కూడా ఇస్తే వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారనిపించింది. అందుకని డబ్బులు కూడా తీసుకున్నాను. నేరుగా వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరకు వచ్చానండి. ఎందుకంటే బజార్కి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు చూసేదాన్ని, అక్కడ ఉండేవాళ్ళు చాలామంది. మా ఆఫ్టర్నూన్ వస్తే, మధ్యాహ్నం వస్తే ఎవరు ఉండరేమో అని ఈవినింగ్ టైం వచ్చామండి. కొంచెం చల్లగా ఉంటారు కదా అని చెప్పి వచ్చి అందరికీ స్వీట్లు అయితే ఇచ్చేసానండి. స్వీట్లు ఇచ్చేసి డబ్బులు కూడా ఇచ్చేసాను. దీని తర్వాత ఒక అంటే ఇచ్చింది ఇదే కాదండి, ఇంకా చాలా ఉంది. అది సరిగ్గా తీయలేదు మా వారు, వీడియో కరెక్ట్గా రాలేదండి. కానీ నా కోసం దయచేసి చూసేయండి. అది కూడా నేను మా ఊర్లో అలాగే ఒక బెంచ్ కూడా సిట్టింగ్ ఏరియా లాగా చేయించానండి. ఆ సిట్టింగ్ ఏరియా మా ఊర్లో అండి. మా ఊర్లో నందలూరు దగ్గర దుర్గాపురం అనండి, కడప జిల్లా దుర్గాపురంలో సిట్టింగ్ ఏరియా వేయించాను రోడ్డు మీద అందరూ కూర్చోవడానికి. అదే చెప్పాను కదా పోయిన వీడియోలో మీకు, ఏదో ఒకటి చెయ్యాలనుకుంటున్నాను అమ్మ జ్ఞాపకార్థంగా అని చెప్పి సిట్టింగ్ ఏరియా అయితే చేయించానండి. చేయించి మా ఊర్లో రోడ్డు మీద వేసానండి. వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కూర్చోవడానికి వెయిటింగ్ చేస్తూ ఉంటారు కదా బస్ స్టాండ్లో, అలాంటి వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది అనిపించిందండి. అనిపించి అక్కడైతే వేయించాను. నేనైతే వెళ్ళలేదు, కానీ ఆ వీడియో పిక్ కూడా మీకు ఇందులో షేర్ చేస్తాను నేను. ఇప్పుడు మా అన్న కొడుకు వీడియో తీశాడండి. తీసి అత్త అని చెప్పి వీడియో అయితే నాకు సెండ్ చేశాడు. నాకు చెప్తాడు చూడండి.
అత్త ఇది అలుగు బైపాస్, అలుగు బైపాస్ దగ్గర ఇదో చైరు నాయనమ్మ పేరు మీద. తర్వాత చైరు తర్వాత దుర్గాపురం బట్టి ఇది ఇది ఊర్లోకి దారి. ఇంకా ఆ దారిలోంచి అందరూ వచ్చి ఈ దుర్గాపురం బోర్డు దగ్గర నానమ్మ పేరు మీద కూర్చొని సేద తీర్చి ఇంకా వచ్చే ఇంకా వెళ్ళే బస్సు ఎక్కిపోతారు. అది విషయం. ఓకేనా? ఓకే.
తర్వాత ఇంటి దగ్గర నుంచి అయితే నేను బజార్కి బయలుదేరానండి. బయలుదేరి ఒక స్వీట్ దగ్గరికి, స్వీట్ షాప్ దగ్గరికి వెళ్తున్నాము. మా వారు ముందు వెళ్తున్నారు, నేను తర్వాత వెళ్తున్నాను అనమాట. నేను వీడియో తీసుకోవాలి కదా, మా ఊర్లో నేను వీడియో తీసాను తెలుసా, చాలా గ్రేట్ అసలు. రోడ్డు మీద ఎప్పుడు కొంచెం గిల్టీగా ఫీల్ అయ్యేదాన్ని, కానీ మా అమ్మ కోసం తీసిన వీడియో నేను యూట్యూబ్లో పెట్టుకోవాలి అని చెప్పి నేనైతే ఆ రోజు ధైర్యం చేసి అయితే అందరూ చూస్తూనే ఉన్నారు, వీడియో తీస్తూ ఉంటే పర్లేదని చెప్పి తీసేశానండి. ఈ షాప్లోనే వన్ అండ్ హాఫ్ కేజీ జిలేబీ తీసుకున్నాము. నెక్స్ట్ బయటకు వచ్చిన తర్వాత ఒక హాఫ్ కేజీ జిలేబీ తీసుకున్నాము. అదైతే నేను తీయలేదు అనుకుంటాను.
తీయలేదండి అది. అది ఇంకొక షాప్‌లో తీయలేదు. తీసుకొని ఇంకా రోడ్డుకి ఎదురుగా ఉన్న షాప్‌లో పేపర్ ప్లేట్ల కోసం అయితే మా వారు వెళ్తున్నారు. నేను బ్యాక్ వీడియో తీసుకుంటూ నేను వెళ్తున్నాను. అక్కడికెళ్ళిన తర్వాత పేపర్ ప్లేట్లని అడిగాము. సైజు వేరు ఉంటాయి కదండీ! సైజు వేరు ఉంటాయి కదా! వాటిల్లో చిన్న సైజ్ పేపర్ అడిగాము. ఒక్క సెట్టే తీసుకున్నాను. ఎందుకంటే ఒక సెట్ సరిపోతుంది కదా! ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఎంతమంది ఉంటారో అంతమందికి సెట్ సరిపోతుంది. తర్వాత బై హ్యాండ్ అయినా ఇచ్చేయొచ్చు అని చెప్పి తీసుకున్నానండి. ఒక సెట్ తీసుకున్నాను చాలని చెప్పాను మా వారికి. అక్కడ కూడా చేంజ్ అడిగాం. కానీ వాళ్ళు అక్కడ చేంజ్ లేదని చెప్పారండి. చాలా షాపుల్లో చేంజ్ అడిగాను. అదంతా అయితే నేను వీడియోకి తీసి పెట్టలేదండి. ఎందుకంటే మరీ బోర్ కొట్టిద్దని చెప్పి నేరుగా గుడి దగ్గరికి అయితే వచ్చామండి. కానీ ఇక్కడ మా వారు చేసిన తప్పు ఏంటంటే కెమెరా సరిగ్గా పట్టుకోలేదు. కెమెరా సరిగ్గా పట్టుకోకుండా వీడియో తీశాడు. కానీ చూసేయండి, అలాగే నేను మా అమ్మ జ్ఞాపకార్థంగా నేను తీశాను కదా వీడియో అని చెప్పి నేనైతే ఇది డిలీట్ చేయలేదండి, అలాగే ఉంచుకున్నాను. మామూలుగా తీయడానికైతే వీడియో చాలా బాగా వచ్చింది. కానీ ఇది తిప్పించి తీశాడు కాబట్టి నేను యూట్యూబ్లో పెట్టడానికి ఇట్లా పనుకోబెట్టి తీయాలి కాబట్టి సరిగ్గా రాలేదు. కొన్ని కొన్ని వీడియోస్ అయితే నార్మల్గా తీశాడు, కొన్ని వీడియోస్ అయితే ఇలా తీశాడు కాబట్టి నాకైతే ఎంత ట్రై చేసినా సెట్ చేయడం అవ్వలేదండి. అందువల్ల అలాగే పెట్టేశాను. ఎందుకంటే ఆమె జ్ఞాపకార్థం నేను ఎప్పటికీ ఉంచుకోవాలి. యూట్యూబ్లో అయితేనే ఉండిపోతుంది కదండి. మామూలుగా ఫోన్లో అయితే స్టోరేజ్ లేకనో ఎలానో డిలీట్ చేయాలి డిలీట్ చేసేస్తూ ఉంటాము. అలా కాకుండా అమ్మ కోసం పెట్టిన వీడియో ఎప్పటికీ నా యూట్యూబ్లో ఉండిపోవాలనుకున్నాను కాబట్టి అలాగే పెట్టేశానండి. ప్లీజ్ నా కోసం చూసేయండి. నా మాటను మరీ బోర్ కొడుతున్నాయండి, ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతున్నాను కదా. అక్కడికి వచ్చిన తర్వాత చాలామందికి నేను అందరికీ వెళ్ళి ఇయ్యలేనని చెప్పి నేనైతే ఒక స్టాండ్తో కూర్చున్నాను. మా వారు చెప్తూనే ఉన్నారు, లేయి నువ్వు వెళ్ళి అందరికి ఇవ్వు అని చెప్పి. కానీ ఆ ప్యాకెట్లు ఇప్ప తీసుకున్న పేపర్లన్నీ తీసుకొని అన్నీ ఇవ్వడం కష్టం అనిపించి పాపం అందరూ నా హెల్ప్ చేశారండి. వాళ్ళే దగ్గరకు వచ్చారు, వాళ్ళే దగ్గరకు వచ్చి అందరికీ షేర్ చేశారనమాట. బాబు వచ్చాడు, బాబుకు పెట్టిస్తా ఉన్నాను, బాబు అయితే షేర్ చేస్తూ ఉన్నాడు అందరికీ. అక్కడ అందరూ మా అమ్మ ఏజ్ వాళ్ళేనండి. చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. అందరికీ బాగానే సంతోషంగా వాళ్ళతో మాట్లాడుతూ మా అమ్మతో మాట్లాడుతున్నట్టే మాట్లాడి వాళ్ళకి చాలా మందికి స్వీట్స్ అయితే ఇచ్చానండి. తర్వాత మిగిలిన స్వీట్స్ కూడా వాళ్ళకే నేను ఇచ్చేసానమాట. మళ్ళీ ఎందుకు ఇంటికి తెచ్చుకోవడము అని చెప్పి వాళ్ళకే ఇచ్చాను. కానీ మా అమ్మ ప్రసాదంగా నేను తినాలి కాబట్టి ఒక్క జాంగ్రీనే జాంగ్రీ జిలేబీ తీసుకున్నానండి. ఒక్క జాంగ్రీ తెచ్చుకున్నాం రిటర్న్లో మేము తినడానికి, అంతే తప్ప మిగతా మొత్తము అక్కడే నేను అందరికీ ఇచ్చేసాను అనమాట.
అందరికీ ఇచ్చేసాను. ఆమె జ్ఞాపకార్థంగా మా ఊర్లో చీరేపిచ్చాను. ఆ వీడియో తీసేటప్పుడు పేరైతే రాలే రాయలేదండి. పోతురాజు అమ్మ పేరు వచ్చి పోతురాజు వెంకట సుబ్బమ్మ జ్ఞాపకార్థంగా అని చెప్పి కింద శ్రీమతి గోళ్ళ రాధ అని రాపిచ్చాడండి మా అన్నయ్య. నేనైతే ఆ ఊరు వెళ్ళలేదు, కానీ అన్నయ్య అయితే నాకు ఆ పని చేసి పెట్టాడండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను వెళ్ళలేకపోయాను, అన్నయ్య ఎలా వేపిస్తాడు ఏమనుకున్నా నేను చెప్పిన ప్లేస్లోనే ఆయన వేపించాడండి. ఎందుకంటే అది అందరికీ యూజ్ఫుల్ అవుతుంది. నలుగురు కూర్చుంటేనే కదండి మా అమ్మ మన మా అమ్మ ఆత్మైనా ప్రశాంతంగా ఉంటుంది. ఆమె పేరు మీద వేస్తే ఊర్లో అందరూ చెప్పారంట, చాలా హ్యాపీగా ఉంది రమణ, మీ చిన్న చెల్లెలు వేపించింది, అమ్మ మీద ఎలాగైనా ప్రేమ మీ చి మీ చిన్న చెల్లెలకి, చిన్న కూతురు అంటే అమ్మకు కూడా ఇష్టమే అని చెప్పేటప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పుడో పెట్టాల్సిన వీడియో పెడదామా వద్దా పెడదామా వద్దా అని చెప్పి నేనైతే స్టాప్ చేశాను. ఎందుకంటే సరిగ్గా నేను తీయలేదు కదండి, వీడియో సరిగ్గా తీయలేదు. మా వారు కొన్ని వీడియోస్ బాగా తీస్తా వచ్చాడు, కొన్ని వీడియోస్ సరిగ్గా తీయలేదని సెండ్ చేద్దామా వద్దా అనుకున్నాను. కానీ లాస్ట్కి నేను పెట్టేయాలి, ఆమె జ్ఞాపకార్థంగా ఎప్పటికీ ఉండిపోవాలని చెప్పి నేను పెట్టానండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అందరికీ షేర్ చేసి, అందరికీ డబ్బులు ఇచ్చి, అందరూ ఆశీర్వాదాలు తీసుకొని మా అమ్మ ఆత్మ చాలా ప్రశాంతంగా ఉంటుంది అనిపించింది నాకు. అందరికి ఇచ్చిన తర్వాత బాగా స్వెట్టింగ్, చెమటలు కారిపోతున్నాయి, కుక్కలు అన్నీ వచ్చాయన్నమాట. చాలా సంతోషం. మా అమ్మ కుక్కలన్నా పిల్లులన్నా చాలా ఇష్టం. ఆమెకు పెట్టే ఫుడ్డే ఆమె కొంచెం తిని ఆ కొంచెంలో ఇంకో కొంచెం కుక్కకు పిల్లికి పెట్టేది. ఆమెకు అంత ఇష్టము అలా పెట్టడము అనేసి. నేను ఇప్పుడు మా ఇంటి దగ్గర వస్తే కూడా నేను వాటిని నెట్టేయనండి, ఏదో మా ఇంట్లో చేసిందే పెడతాను వాటికి కూడా. ఎందుకంటే మా అమ్మ సంతోషం కోసం. ఆమెకు చాలా ఇష్టం కుక్కలన్నా పిల్లులన్నా చాలా సంతోషం, చాలా అన్నిటికీ పెట్టాలంటది. ఆమెకు తీసుకెళ్ళిన ఫుడ్డే ఆమె కొంచెం తిని కొంచెం పెట్టాలనుకుంటుందండి. చనిపోయి ఎక్కడుందో అమ్మ, నీ ఆత్మ ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నానమ్మా, నీ బిడ్డని దీవించు, నన్ను చల్లగా చూడమ్మా అంటే బాధేస్తుందండి. మనసు చాలా కష్టంగా ఉంది. ఏదో May thirty first two forty నైన్కి అమ్మ చనిపోయింది. ఎప్పటికీ మర్చిపోనండి. నా అయినా మర్చిపోతానేమో కానీ మా అమ్మదైతే నేను అసలు మర్చిపోనండి. ఎప్పటికీ గుర్తుండిపోవాలి. అందువల్లే ఈ వీడియో సరిగ్గా తీయకపోయినా నేను అలా ఉన్నా పర్లేదు, జ్ఞాపకంగా ఉంటుంది. ఒక పది మంది చూసినా నాకు సంతోషమే కదా అని చెప్పి నేనైతే ఈ వీడియో మీకు సెండ్ చేస్తున్నాను. దయచేసి చూడండి, ఎవరు స్కిప్ చేయకండి. అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే బయలుదేరానండి. బయలుదేరేటప్పుడు కూడా చిన్న వీడియో తీస్తూ వచ్చానండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.